మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు, దైవాశిస్సులు. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని బిడ్డలారా, మీరు, మీ కుటుంబము, మీ ఇరుగు పొరుగునున్న వారందరూ దేవుని చల్లని దీవెనలతో బాగుండాలని నేనెప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మీ కొరకు ఏర్పాటు చేసిన, మనందరి కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన తన పిల్లలను రెక్కలతో కప్పుతాడు. కోడికి పిల్లలు ఉంటాయి. కోడి పిల్లలు ఐదు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, పది ఉండొచ్చు, ఇరవై కూడా ఉండొచ్చు. ఈ కోడి పిల్లలు చిన్న చిన్నగా, ముద్దు ముద్దుగా, ఎంతో అందంగా, రంగురంగులుగా ఉంటాయి. కోడిపిల్ల బరువు కోడిగుడ్డంత కూడా ఉండదు. హల్లెలూయా. అవి ఎంతో తేలిగ్గా ఉంటాయి, ఎంతో అందంగానూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు మనకు ఎంతో ఆనందం కలుగుతుంది, ఎంతో సంతోషం కలుగుతుంది. వాటిని చూసినప్పుడు మనుషులుగా మనకి ఎంతో సంతోషము, ఎంతో ఆనందం కలుగుతుంది. కానీ అదే కోడిపిల్లను కాకో లేకపోతే గ్రద్దో చూసినప్పుడు వాటికి వాటి మీద కన్ను పడుతుంది. ఆ కాకి కన్ను కావచ్చు, గ్రద్ద కన్ను కావచ్చు, వాటి మీద పడుతుంది. అప్పుడు ఆ కాకైనా ఆ గ్రద్దైనా ఏం చేయాలని ఆలోచిస్తాయంటే, ఈ కోడి పిల్లను ఎలాగైనా పట్టుకొని ఎత్తుకొని వెళ్ళి చంపేసి తినేయాలి అని ఆ గ్రద్ద, ఆ కాకి ఆలోచన చేస్తాయి. అందుకని ఆ పిల్లలు ఎక్కడుంటాయో అక్కడ అవి పొంచి పొంచి తిరుగుతూ ఉంటాయి. గద్దైతే ఆకాశంలో ఈ కోడి పిల్లలు ఉన్న చోటనే ఆకాశంలోనే ఎగురుతూ ఉంటుంది. కాకులైతే చుట్టుపక్కల చెట్ల మీద, గోడల మీద అక్కడ ఇక్కడ వాలుతూ ఎగురుతూ కావు కావుమని అరుస్తూ ఏమి ఎరగనట్టుగానే చూస్తూ చూస్తూ ఎంతో అందంగా ముద్దు ముద్దుగా చక్కగా ఉన్నటువంటి ఆ అందమైన కోడి పిల్లలు అక్కడ మేస్తూ ఉంటాయి. తల్లి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అవి రెక్కలు విప్పి ఎగురుతూ ఉంటాయి. అవి అలా ఉరుకుతాయి, ఇలా వస్తాయి, ఒకచోట ఉండవు అన్నమాట.
కొన్ని కోడి పిల్లలేమో తల్లికి దూరంగా వెళ్ళిపోతాయి, కొన్ని కోడి పిల్లలేమో తల్లికి దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైతే కోడి పిల్లలు తల్లికి దూరంగా వెళ్ళిపోతాయో ఆ సమయంలో దగ్గర ఉన్నటువంటి కాకి కావచ్చు, గ్రద్ద కావచ్చు, అమాంతంగా వచ్చి ఆ కోడి పిల్లను ఎత్తుకొని వెళ్ళే ప్రయత్నము చేస్తాయి. కొన్నిసార్లు ఎత్తుకొని వెళ్ళిపోతాయి. అందమైన కోడిపిల్ల, చూడచక్కని కోడిపిల్ల, ముద్దు ముద్దుగా ఉన్న కోడిపిల్ల, చిన్న కోడిపిల్ల ఆ కాకి నోట పడుతుంది, ఆ గ్రద్ద నోట పడుతుంది. అదే ఆ కోడిపిల్లలు అంత దూరంగా వెళ్లకుండా తల్లికి దగ్గరగా ఉన్నట్లయితే ఆ కోడి పిల్లలు కాకి నోట కానీ గ్రద్ద నోట కానీ పడకుండా ఆ కోడి ఏం చేస్తుందో తెలుసా? తన రెక్కలు విప్పి ఆ రెక్కల క్రిందన వాటిని అనగా పిల్లలను దాచుకుంటుంది. రెక్కలతో ఇలా కప్పుతుంది, రెక్కలు ఇలా చాచి ఇలా కప్పి కూర్చుంటుంది. ఆ కోడి పిల్లలన్నీ తన తల్లి రెక్కల కింద ఒదిగి ఉంటాయి. అప్పుడు ఆ కోడి పిల్లల్ని ఎత్తుకెళ్ళడానికి గద్ద రాలేదు, కాకి రాలేదు. కారణం ఏమిటంటే తల్లి రెక్కల క్రింద ఆ కోడి పిల్లలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు రెక్కల క్రింద దాచుకోవాలనుకుంటారో, తనని తాను దాచుకోవాలనుకుంటారో, తన కుటుంబాన్ని దాచుకోవాలనుకుంటారో, తన బిడ్డల్ని దాచుకోవాలనుకుంటారో, తనకు కలిగిన సమస్తమును క్రీస్తు యేసులో దాచుకోవాలి. నా కాపరి క్రీస్తే, ప్రభు అయిన క్రీస్తే నా కాపరి, ఆయన రెక్కల క్రిందనే నాకు ఆశ్రయము అని ఎవరైతే అనుకుంటారో వారు క్షేమముగా ఉంటారు, వారు భద్రంగా ఉంటారు. ఆ తల్లి కోడి పిల్లలను ఎలాగున దాచిపెట్టిందో అలాగుననే యేసుక్రీస్తు కూడా ఆయనను ఆశ్రయించిన వారిని, ఆయన యందు నమ్మకం ఉంచిన వారిని దాచి ఉంచుతాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఎక్కడుండి ఈ వాక్యం వింటున్నావు? దూరదేశంలో ఉండి ఈ వాక్యం వింటున్నావా? ఇతర రాష్ట్రాలలో ఉండి ఈ వాక్యం వింటున్నావా? ఊరు కాని ఊరిలో ఉండి ఈ వాక్యం వింటున్నావా? ఉద్యోగం నిమిత్తం వెళ్ళి ఈ వాక్యం వింటున్నావా? వ్యాపారం నిమిత్తం ఎక్కడికో వెళ్ళి ఈ వాక్యం వింటున్నావా? అందరూ ఉండి ఏకాకివై నువ్వు ఈ వాక్యం వింటున్నావా? అనారోగ్యంలో ఉండి ఈ వాక్యం వింటున్నావా? గుండె చెదిరిన స్థితిలో ఉండి ఈ వాక్యం వింటున్నావా? ఏ స్థితిలో నువ్వు ఉండి ఈ వాక్యం వింటున్నా ఒకటే నువ్వు కోరుకో, అయ్యా నీ రెక్కలతో నన్ను దాచు, నీ రెక్కలతో నన్ను కప్పు అని చెప్పి ప్రార్థన చెయ్యి. ప్రభువు తప్పకుండా తన కాపుదల నీ మీద ఉంచుతాడు.
దేవునికి మహిమ. దేవుడు తప్పకుండా తన కాపుదల మీ మీద ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, తల్లి తన రెక్కలతో కప్పిన రీతిగా యెహోవా నువ్వు కప్పుతాను అంటున్నావు ప్రభువా. రెక్కల క్రిందన ఆశ్రయం కలుగు చేస్తానంటున్నావు తండ్రి. రెక్కలతో కప్పుతానంటున్నావు ప్రభువా. కప్పండి ప్రభువా. నీ కాపుదలలో మమ్మల్ని ఉంచండి ప్రభువా. చెదిరిపోకుండా, దూరం వెళ్ళిపోకుండా, మేం పాడైపోకుండా, లోకంలో పడిపోకుండా, లోకంలో కలిసిపోకుండా, ఈ సైతాను గద్దలాగా కాకిలాగా మా చుట్టూ తిరగకుండా, తిరిగినప్పటికీ వాడికి మేము దొరకకుండా తండ్రి నీ రెక్కల కింద దాచయ్యా, నీ రెక్కల చాటున భద్రపరచయ్యా. నీ కృపా, దయా, కరుణ, కనికరము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచమని, వారి వారి పరిస్థితులు ఎలాగునున్నాయో వారి ప్రతి పరిస్థితిని కూడా సరిచేయమని, చక్కబెట్టమని, స్వస్థపరచమని, విడుదలివ్వమని, బాగు చేయమని, నువ్వు తప్పక విడుదలిస్తున్నావని, బాగు చేస్తున్నావని, స్వస్థపరుస్తున్నావని, కాస్తున్నావని, కాపాడుతున్నావని, బలపరుస్తున్నావని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవుడు ఈరోజంతా మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. లేదా వాట్సాప్ ఎస్ఎంఎస్ ద్వారా మీ ఊరు, మీ ప్రాంతము, మీ ప్రార్థన అవసరత స్పష్టంగా టైప్ చేసి తెలియచెప్పండి. మేము మా సంఘస్థులందరము కూడా విశ్వాసంతో మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాము. మరలా రేపటి దినాన దేవుని వాక్యంతో మరలా కలుసుకుందాము. అంతవరకు దేవుని కృప, దేవుని సన్నిధి మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.